Hello viewers, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పండిత్ శ్రీనివాసరావు గారు. సో ఈ రోజు మనం ఇక్కడ ఏం చేయబోతున్నాం అని అంటే, చాలా మంది కిడ్నీస్లో స్టోన్స్ ఉంటూ ఉంటాయి కదా, వాళ్ళకి ఆయుర్వేదిక్లో ఎలాంటి అంటే మెడిసిన్ అనేది ఉంది, దాన్ని ఎలా చేస్తారు అనేది లైవ్లో చూపించబోతున్నారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, లైవ్లో చేద్దాము అని చెప్పేసి అన్నారు, అది ఎలా ఉంటుంది ప్రాసెస్?
ఇప్పుడు కిడ్నీ స్టోన్స్, బ్లాడర్ స్టోన్స్ వస్తుంటాయి.
అవును.
దాని అవగాహన లేక ఏం చేస్తారంటే డాక్టర్ కాడికి పోగానే దాన్ని ఆపరేషన్ అంటారు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు వస్తాయని.
Yes, of course.
అసలు వాస్తవంగా ఏంటంటే ఆయుర్వేదంలో మా గురువు అనేది అది ఏముందిరా, బండరాయన కరిగించే మందు ఉంది మన దగ్గర అనేది. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తయారవుతుంది అది. ఒకటి సున్నం ఒకటి, ఒకటి నవసారం ఒకటి.
ఓకే, ఏంటి సార్? ఓకే, సున్నము.
సున్నం, నవసారం.
ఓకే.
అయితే ఇది ఏం చేస్తామంటే మనం కొలతతో ప్రకారం కూడా చెప్దాము. అది 2 kg 2 kg తీసుకుంటున్నాము. 18 లీటర్ల బాయిల్డ్ వాటర్, బాగా వేడి, 18 లీటర్లు.
18 లీటర్లు.
ఒక్కొక్క కేజీకి 9 లీటర్లు పోస్తాం.
9 లీటర్.
అయితే ఇప్పుడు ఏం చేసినామంటే 2 2 kgs తీసుకున్నాం కాబట్టి 18 లీటర్ నీళ్ళు పోయమ్మా. ఇప్పుడు ఆ నీళ్ళని బాగా వేడైన నీళ్ళని దీంట్లో పోసుకొని బాగా జాగ్రత్త జాగ్రత్త కాలుతాయి.
ఓకే.
దన్న పోయి అది పోసుకొని ఫస్ట్ దీంట్లో సున్నం వేసుకోవాలి. సున్నం ఏమో
సున్నం
ఇది బట్టీల సున్నం, పిడుగురాళ్ళలో దొరుకుతుంది.
పిడుగురాల్లో దొరుకుతుంది సార్.
అది రాళ్ళు గినక దంచేటప్పుడు గినక నీళ్ళలో వేస్తే అసలు పొంగులు ఇట్లా బుసబుస పొంగుతుంటుంది. చాలా మంచి క్వాలిటీ అనమాట.
ఓకే.
మనం ఏదైనా కూడా క్వాలిటీ రా మెటీరియల్ తీసుకుంటాము కాబట్టి మనకేంటంటే మనకు రిజల్ట్ కూడా అట్లే ఉంటాయి అనమాట.
అచ్చా.
దీన్ని 9 రోజుల పాటు ప్రతిరోజు కలియబెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టి దాన్ని కలిపెడుతూ ఉండాలా సార్?
దాన్ని బాగా బాగా కలియబెట్టాలి రోజు, ఉదయం సాయంత్రం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 పూటలు కలియబెడితే అద్భుతమైన ఒక, ఇప్పుడు 18 లీటర్లు పోసినాం కదా, కేవలం రెండే రెండు లీటర్లు జైనీర్ అని వస్తుంది,
ఓకే. అంటే దీని పైన వచ్చిందా సార్?
దానికి పైకి వచ్చేస్తుంది, బాగా కిందికి కలిసిపోయి అంతా.
ఇదేంటి సార్?
ఇది నవసారం.
నవసారం.
అదేమో సున్నం, ఇది నవసారం. నవసారం అని బంగారం షాపులలో వాళ్ళు బంగారంలో అంటే చాలా ఘాటుకుంటుంది అది.
తెలుస్తుంది సార్.
దాన్ని ఏం చేస్తామంటే 19 లీటర్ నీళ్ళు పోసి బాగా రోజు కలుపుతుంటాం. దానికి సపరేట్గా ఒక పర్సన్ దాన్ని ఉదయము మధ్యాహ్నము సాయంత్రము కలియబెడుతుంటే 9-10 రోజులకు, 9 రోజులకు అది పూర కిందికి వెళ్ళి గడ్డలాగా అయ్యి పైకి ఒక వాటర్ వస్తుంది, దాన్ని జైనీర్ అంటారు.
ఓకే. కలిపి పెట్టాలా సార్? ఓకే.
అది కనుక తీసుకొని మనం ఏం చేస్తాం, మంచిగా ఫిల్టర్ చేస్తాం. ఫిల్టర్ చేసి దాన్ని తీసుకొని అంటే పక్కకు పెట్టుకుంటాం, అది గడ్డలాగా అవుతుంది.
ఓకే.
గడ్డలాగా అవుతే గాలికి పెడితే అది వాటర్ అవుతుంది అన్నమాట. వాటర్ అయిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత ఏం చేస్తాం, 20 ml 20 ml బాటిల్లో నింపుతాం.
ఓకే.
బాటిల్లో నింపి రోజు ఒక 10 చుక్కలు ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని, చల్లటి నీళ్ళలో కలుపుకొని తాగితే ఎంత పెద్ద రాయైనా కూడా బ్రాడర్ స్టోన్స్ కరగమంటారు చాలా మంది అవగాహన లేక.
అవును అవును సార్.
ఇప్పుడు కిడ్నీ స్టోన్సే కరుగుతాయి,
అంటే వాటిలో సంథింగ్ ఏమో ఎంఎంస్ 5 ఎంఎంస్ అట్లా ఉంటుంది.
5 mm, 20 mm, 10 mm, 15 mm అంటారు.
అవును.
ఏ ఎంఎం అయినా 25 mm అయినా కూడా కిడ్నీ స్టోన్స్ కానీ బ్రాడర్ స్టోన్స్ కానీ మొత్తం శుద్ధి చేసి బయటికి పంపుతుంది అట్లా అనమాట.
ఓకే.
ఇప్పుడు దీనికి ఏంటంటే ఒక చూర్ణం ఇస్తాం మనం.
సో ఒకసారి ఓకే.
ఒక 5 రోజులు ఆ చూర్ణం వాడిన తర్వాత జలపిప్పిలి అని ఒక మొక్క ఉంటుంది, మీకు అది చూపెట్టే ప్రయత్నం చేయాలి. రా మెటీరియల్ కూడా ఉంది, అది
ఒకసారి ఎన్ని డేస్ అన్నారు సార్?
పొగలు 9 డేస్ కలపండి.
9 రోజుల? 9 డేస్.
అసలు మామూలుగా మీరు దగ్గరికి ఉండలేరు, అంత ఘాటుగా ఉంటుంది, విపరీతమైన ఘాటు.
అవును.
వాటర్ పోయి భయంకరమైన ఘాటు ఉంటుంది అది. ప్రతిరోజు తిప్పేటప్పుడు కూడా దగ్గరలో ఉండలేము, మాస్కులు వేసుకొని మామూలు హ్యాండ్ గ్లౌజులు వేసుకొని పనిచేస్తారు.
సో ఎన్ని రోజుల్లో సార్ తగ్గిపోతుంది ఇది మన స్టోన్స్?
9 డేస్. ఏదండి స్టోన్సా? స్టోన్స్ ఓన్లీ 20 డేస్లో, 20 to 25 డేస్లో కరిగిపోద్ది మొత్తం. 2 కేజీలు 2 కేజీలు 4 కేజీలు పోసాము, 18 లీటర్ల నీళ్లు పోసాము.
ఓకే.
అది ఉదయం సాయంత్రం ప్రతిరోజు 3 సార్లు కలుపుతాం అన్నమాట. 3 సార్లు కలిపితే కింద గడ్డలాగా ఏర్పడి పైన ఒక 2 లీటర్స్ జైనీరు వస్తుంది. దాన్ని వడబోసుకొని అంటే దాన్ని వడబెట్టుకొని అంటే దాన్ని కూడా మళ్ళీ శుద్ధి చేసే ప్రక్రియ ఉంటుంది. పింగాణి పాత్రలో చురుకాయించుకుంటా దానికి ఒక ప్రాసెస్ ప్రకారం చేస్తే గడ్డ అవుతుంది.
అంటే 9 రోజుల తర్వాత చేయాలి.
9 రోజుల తర్వాత దాన్ని ఒక ప్రాసెస్ చేస్తాము.
ఓకే.
చేస్తే దాన్ని చుక్కల మందులాగా ఇస్తాం. 10-10 చుక్కలు ప్రతిరోజు వేసుకుంటే నాకు తెలిసినంత వరకు 20 నుంచి 30 డేస్ మధ్యలో అసలు స్టోన్ ఉండదు.
ఓకే సార్, అయితే దీన్ని ఎవరైనా సరే నార్మల్గా ఫర్ ఎగ్జాంపుల్ 20 years 25 years వాళ్ళకి కూడా వస్తూ ఉంటాయి కదా, సో వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అంటారా?
16 సంవత్సరాల నుంచి పైబడ్డ వాళ్ళు ఎవరైనా కూడా 10 డ్రాప్స్, లేకపోతే ఒక 8 ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళకు 4 డ్రాప్స్ 5 డ్రాప్స్ అట్లా ఏజ్ లిమిట్ బట్టి చెప్తాం, ఏజ్ని బట్టి.
ఓకే. Okay sir. Okay sir, thank you so much sir. చూసారు కదా మనకి కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి అండ్ అలానే
Bladder stones very important. Kidney stones and బ్రాడర్లో stones వస్తే బ్రాడరే తీసేస్తారు ఇప్పుడు.
అవును అవును sir.
కాబట్టి ఆ అవగాహన కోసమే మీ ముందు అది తయారు చేసి చూపెట్టాం.
Okay, thank you sir, thank you so much.